హాయ్ అండి, welcome back to my channel Parus Passion. ఈరోజు అయితే మనము 16th Krishnashtami ఉంది కదండి. సో కృష్ణాష్టమికి మనమైతే తులసి మహారాణికి లెహంగా తయారు చేయబోతున్నామండి. అందుకోసము చిన్ని కృష్ణయ్యను లోటస్లను వైట్ కలర్ క్లాత్ మీద ఇలా పెయింట్ వేయబోతున్నానండి. వేస్తున్నాను, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇలా ఫ్యాబ్రిక్ కలర్స్తో మనము నచ్చిన డిజైన్ను ముందుగా ట్రేస్ చేసుకొని యాక్రాలిక్ కలర్స్ని అయితే యూజ్ చేయాలన్నమాట. ఎందుకంటే అది లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. తర్వాత ఐరన్ చేసుకోవాలి. సో చూడండి, చిన్ని కృష్ణయ్య ఎంత అందంగా ఉన్నాడో. సో ఆభరణాలు ఇలా చిన్నగా ధోతి మంచి కలర్లో ఎల్లో అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో, నగలైతే మెటాలిక్ గోల్డ్ కలర్తో ఇలా వేస్తున్నాను అనమాట. చూడండి, ఫైనల్గా ఇలా వచ్చారనమాట. అలాగే మధ్యలో లోటస్ని కూడా ఇలా షేడ్స్తో పింకిష్ బ్లాక్ వైట్ ఎల్లో కలర్తో యూజ్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చిందండి. స్టిచ్చింగ్ కూడా సేమ్ చిన్నపిల్లలకు లెహంగా ఎలా కుడతామో అలా అనమాట. సైడ్స్కి మనము యాడ్ చేస్తాం కదండి రెండింటిని కలిపి పిల్లలకైతే. ఈ తులసి మహారాణికి అయితే జాయిన్ చేయకుండా ఓపెన్ చేసేసేయాలన్నమాట లాడా పెట్టేసి. ఎందుకంటే మనము తులసమ్మకు కట్టడానికి ఈజీగా ఉంటుంది. ఫైనల్ లుక్ చూడండి ఎలా ఉందో. మనకి కృష్ణాష్టమి రోజు అమ్మవారికి కడితే ఇంకెంత బాగుంటుందండి. సో తులసి మాత ఒక చిన్న దళాన్ని పెట్టామంటే శ్రీకృష్ణునికి చాలా ఇష్టం అండి. ప్రతి దాంట్లో ప్రసాదాల్లో కూడా తులసి దళాలను అయితే కంపల్సరీ యూజ్ చేస్తాము. సో మీరు కూడా ఇలా స్టిచ్చింగ్ చేయండి, నచ్చిందని ఆశిస్తున్నాను. హరే కృష్ణ హరే కృష్ణ.